సో ఒక యూట్యూబ్ ఫ్రెండ్ అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాం ఇప్పుడు. సో వాళ్ళ వీడియోలో కనబడట్లే,
అవును.
అంటే దాంతో సంబంధం లేకుండా మనం ఒక టాపిక్ మాట్లాడుకుంటాం. ఏందది?
అన్నీ తెలుసుకోవాలి.
అన్నీ తెలుసుకోవడం అవసరం.
అవసరం లేదు.
ఆ! అన్నీ తెలుసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను.
అంటే తెలుసుకొని ఏం చేద్దామని.
ఏదో ఒకటి చేద్దాం అనుకుంటున్నానన్న.
సరే,
ఏదో ఒకటి చేస్తాను ఆ సిచ్యువేషన్‌లో. కానీ అన్నీ తెలుసుకోవాలని.
ఇప్పుడు తెలుసుకున్నవన్నీ ఆచరణ యోగ్యమైనవా లేకపోతే ఓన్లీ ఆలోచనలు ఉంటాయి?
అసలు ఉపయోగపడని, ఉపయోగపడకపోని అన్న.
దేనికి?
అసలు దేనికైనా అసలు టాటే లేదన్న.
ఇప్పుడు మీ ఇంట్లో అన్నీ
అవసరం వస్తే వాడుకుంటామన్న.
అది ఓకే, బాగుంది, కంటిన్యూ. ఇప్పుడు మీ ఇంట్లో నీకు ఉపయోగపడే వస్తువులు ఉన్నాయా?
అవసరం వస్తే వాడుకుంటాం.
అన్నీ ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి.
ఏ అబద్ధం అది.
అప్పుడప్పుడు అవసరం వస్తే వాడుకుంటున్నాం. లేకపోతే లేదు.
ఏది పడితే తెచ్చిపెట్టుకుంటావా? నిజం చెప్పు నాకు. అంటే ఇప్పుడు వీడియో కోసం కాదు, లేదా సెటర్ కోసం కాదు,
ఏది పడితే ఏముంటదన్న. ఇంట్లో ఏం కావాలో అవే ఉంటాయి కదా!
అట్లనే నీకేం కావాలన్నా అదే ఆలోచించు అంటున్నా, అదే తీసుకో,
అదే తెలుసు.
ఏం కావాలన్నా?
అదే తెలుసుకో.
కానీ ఇది కావాలనిపిస్తుంది.
ఏం కావాలన్నప్పుడు ఏదో కావాలనిపిస్తుందన్న.
అది కాదు, ఈయనకి అన్నీ తెలుసుకోవాలనే అవగాహన అదే దాని మీదే ఉంటుంది ఆలోచన.
పోనీ మీకు అనిపిస్తే అట్లా
అంటే నాకు ఆయన కనిపించిందని చెప్తున్నాను. నాకు అప్పుడు అడుగుతుంటాడు, నన్ను కూడా అడుగుతుంటాడు.
ఆయన గురించి వదిలే, మీ గురించి. ఇప్పుడు నేను నా గురించి చెప్తున్నా, నాకు అన్నీ తెలుసుకోవాలని లేదు, నేను తెలుసుకోను కూడా.
ఆ!
ఎవరన్నా నా చెవులో వచ్చి మాట్లాడినా నేను తీసుకోను దాన్ని.
అన్నీ తెలుసుకుంటే కూడా ఎవరికన్నా కావాలంటే కూడా మనం కూడా హెల్ప్‌గా చెప్పొచ్చు కదన్న.
మీరు అప్పుడు సమగ్రంగా చెప్పలేరు. అన్నీ తెలుసుకున్నవాడు ఎవరికి ఏది పూర్తిగా చెప్పలేడు.
హ్మ్.
ఒకటో రెండో సమగ్రంగా తెలుసుకుంటే నిజంగా వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది అది.
అసలు అన్నీ అంటే ఎన్ని తెలుసుకుందా దాంట్లో అది టార్గెట్ లేనిది, ఎంత టార్గెట్ లేనిది ఎలా అలా పాసిబుల్ కాదు కదా వాస్తవం. ఇది కూడా
కాదు, అది ఊరికే ఏదో మాట వరుసగా చెప్తున్నాడు అంతే.
దానికి ఒక సంఖ్య కూడా లేదు.
అంతేగాని అసలు ఏది కావాలో అసలు ఇప్పుడు దాకా తెలియలేదన్న. పుట్టిన కాడ నుంచి ఇప్పుడు దాకా కూడా. నిజమన్నా. ఇంత వయసు వచ్చినా సరే అది ఏదో కావాలనిపిస్తుంది కానీ ఏం కావాలో ఇప్పటికీ తెలియట్లా. కానీ ఏదో కావాలన్న. ఎగ్జాక్ట్‌గా కావాలి.
అది ఎట్లా మీరు చెప్పేది ఎట్లున్నదంటే,
ఎగ్జాక్ట్‌గా ఏదో ఒకటి కావాలి. హ్మ్.
ఇప్పుడు ఇందాక అనుకున్నాం కదా, అందరం కలిసి ట్రిప్కి పోదామా?
హ్మ్.
పోదాం.
ఆ! పోదాం.
ఎక్కడికి పోదాం? ఎటన్నా పోదాం.
ఆ! పోదాం.
ఏదన్నా
ఎక్కడికి పోదాం? ఎటన్నా పోదాం.
అంతే.
ఎక్కడికి? అరే నువ్వు కావాలంటే రైటా లెఫ్టా?
అలాగేం లేదన్న. ఎక్కడికంటే అక్కడికి.
అదే
అంటే ఆల్రెడీ వచ్చి ఉన్నాం కదా మరి,
ఇక్కడ నుంచి ఇంకో చోటికి వెళ్దాం అన్న ఇప్పుడు.
ఎందుకు
ఎందుకని ఎందుకు అనేది ఏం అసలు ఎందుకని టాట్ ఎందుకన్నా అసలు?
అంటే అంటే అట్లా కాదు, పోవడం వల్ల ఏమొస్తుంది?
అసలు ఎందుకనే టాట్ లేదన్న.
అట్లా కాదు, పోవడం వల్ల ఏమొస్తుంది?
ఏమీ రాకపోయినా పర్లేదు. ఈ బాబుని ఎక్కించుకుని చాలాసార్లు వెళ్ళిపోయాను ఎక్కడ పడితే అక్కడికి నేను. ఎక్కడికి వెళ్తానో కూడా తెలియకుండా వెళ్ళిపోయాను.
ఏమొచ్చి I agree, ఇంకా పోకుంటే అయిపోతుంది కదా, లేదా జస్ట్ ఇక్కడనే రౌండ్ తిరిగితే అయిపోతుంది కదా.
అంటే ఇది
ఏం అట్లాగే అనిపించలేదన్న నాకు.
అదేమో తెలుసుకోవడానికి పోలే, మన టాపిక్ అది కాదు.
ఆహా! ఆ! అవును.
తెలుసుకోవడం ఎందుకు?
అన్నీ
అసలు తెలుసుకోవడం అంటే first let's talk about it.
హ్మ్.
నేను రెండు పదాలు చెప్తా, అర్థం చేసుకోవడం, తెలుసుకోవడం, నేర్చుకోవడం.
హ్మ్. అర్థం చేసుకోవడం, నేర్చుకోవడం.
ఈ మూడింటి మధ్యన తేడాలు చెప్పండి చూద్దాం. అంటే బీ ఆనెస్ట్.
నువ్వు ఏది నేర్చుకున్నావు, ఏది తెలుసుకున్నావు, ఏది అర్థం చేసుకున్నావు.
అర్థం చేసుకో.
ఇప్పుడు అంటే నేను నిన్ను అర్థం చేసుకున్నా,
ఏమని అర్థం చేసుకో?
మాట వరుసకంట నేను నిన్ను అర్థం చేసుకున్నా, నేను వైలిన్ నేర్చుకున్నా, నేను ఈ విషయాన్ని తెలుసుకున్నా. What is the difference? అంటే మూడు ఒకేలా కనిపిస్తున్నాయి. ఇప్పుడు కాదు, 100% కాదు.
కానీ ఒకటి కాదు.
సో మనం అర్థం చేసుకున్నా అన్న విషయాన్ని ఎప్పుడన్నా ఆలోచించారా పోనీ?
సినిమా దీని మీద పాట వచ్చిందా నీకు?
అంటే వేరు వేరు, అవి ఒకేలా ఉంటాయి కానీ వేరు.
అంటే చాలామంది తెలుసుకున్న దాన్ని అర్థం చేసుకున్నామని చెప్తున్నారు, అర్థం చేసుకున్న దాన్ని తెలుసుకున్నామని చెప్తున్నారు.
సమాచారంగా వచ్చింది తెలుసుకోవడం.
చెప్పు, ఎగ్జాంపుల్ చెప్పు.
ఇప్పుడు సపోజ్ శివాన్ని
ఇప్పుడు నాకు తెలుసు అంటే అర్థం అంటే నాకు సమాచారంగా తెలుసనే.
అంటే తెలుసు అంటే నాకు సమాచారం
ఇప్పుడు నీకు కార్ నడపడం నీకు తెలుసా?
తెలుసు, వచ్చు.
మరి
వచ్చు, తెలుసు కాదు. అప్పుడు అది నాకు వచ్చు అన్నది ఏంటంటే నాకు దాంతో ఆచరణలో ఉంది.
వచ్చు.
అది
అయితే ఎగ్జాంపుల్ ఇది ఫ్లైట్ అయిపోవచ్చు కదా, ఫ్లైట్ గాల్లో పోతుందని తెలుసు,
సమాచారం అంతే, అది తెలుసు అంతే.
తెలుసు గాల్లో పోతుందని తెలుసు, ఎట్లా పోతుందో అర్థం చేసుకోవాలి నేను, నాకు తెలియదు.
అర్థం చేసుకోవడం అంటే
అదే దాని టెక్నికాలిటీ ఎట్లా అసలు ఎందుకు గాల్లో భూమి ఆకర్షణకు
అంటే ఇప్పుడు
రావటం, దాన్ని ఎలా ఆపరేట్ చేయాలన్నది తెలుసు అంతే, కాకపోతే దాంతో ఎక్స్పీరియన్స్ లేదు నాకు.
ఆపోజిట్ ఎట్లా ఎగరగలుగుతుంది అనేది టెక్నికల్గా తెలియదు, అర్థం చేసుకోలేదు. ఆపరేట్ చేయడం అంటే నేర్చుకోవడం, మళ్ళీ నడపడం దాన్ని నడిపితే నేర్చుకోవడం.
నేర్చుకోవడం అంటే అంటే అర్థం చేసుకోవడం అంటే
అర్థం చేసుకోవడానికి నేర్చుకోవడానికి డిఫరెన్స్ ఏంటంటే అర్థం చేసుకోవడం థియరిటికల్, నేర్చుకోవడం ప్రాక్టికల్, అంతే కదా.
కొంతవరకు కొంతవరకు అంటే మూడు ఒక్కటిగానే కనిపిస్తున్నాయి.
నాకు
మనం స్పెసిఫిక్గా కాదు,
నేను ఒకటే అనుకుంటున్నానన్నా.
ఒకటి కాదు.
డిఫరెంట్ డిఫరెంట్
మూడిట్లోనూ ఆ యాక్టివ్గా ఉన్నది నీ మైండే, అందులో ఏం సందేహం లేదు. అంటే మూడింటిని వ్యక్తపరుస్తున్నది తీసుకుంటుంది నీ మైండే. కానీ వాడన్నట్టు తెలుసుకోవడం అంటే జస్ట్ యాజ్ అన్ ఇన్ఫర్మేషన్ నీకు తెలిసిందంతే. అర్థం చేసుకోవడం అంటే డీటెయిల్డ్గా అర్థమైంది, స్టెప్ బై స్టెప్ క్రోనలాజికల్లీ. నేర్చుకోవడం అంటే దాన్ని నువ్వు ప్రాక్టీస్లో కూడా పెట్టినావు.
ఆచరణ
నాకు జీవితం అర్థమైంది అంటే ఆచరణ.
అర్థం కాదు కదా నాది, అర్థమవుతుందా జీవితం?
అదే అట్లా ఎవడన్నా అన్నాడు అనుకో, అది ఓన్లీ సైకలాజికల్గా అర్థం చేసుకోవడం అని కాదు.
నాకు పెద్దగా వర్క్ రాదన్న విషయం ఇప్పుడు దాకా కూడా నాకు డౌటే ఉందన్న. అందుకని నాకు వర్క్ రాదులే అని ఫీల్ అవుతున్నాను ఇప్పుడు కూడా నా బిజినెస్లో.
అదే చెప్పు అంతే.
అంతే కదా.
<laughs>
నాకు చాలా బాగా వర్క్ వచ్చని అందరూ అనుకుంటున్నారు, కానీ ప్రతిరోజు నేర్చుకుంటున్నానని అనుకోవట్లేదు.
సి ఎవరైనా ఏమైనా అనుకోవచ్చు, మనకెందుకు, మన గురించి మనం ఏమనుకుంటున్నాం అనేది పాయింట్, అంతే కదా.
మనం ఏమనుకుంటున్నామని.
ఇది నిజంగా చూసే వాళ్ళు కూడా ఆలోచించుకోవాల్సిన ప్రశ్న, ఏది తెలుసు, ఏది అర్థమైంది, ఏది నేర్చుకుంటున్నాం. ఇప్పుడు అంశాల వారీగా నేర్చుకోవడం ఉంది.
వచ్చిన తర్వాత కూడా నేర్చుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కదన్న.
సమగ్రంగా అర్థం
కొన్ని కొన్ని వచ్చిన తర్వాత కూడా ఇది నాకు ఇది నేను కారు తోలుతున్నాను.
ఏది ఏం ఇప్పుడు నేను చెప్పిన స్టేట్మెంట్ అర్థమైందో లేదో చెప్పు.
ఉమ్,
నేర్చుకోవడం అంశాల వారీగానే ఉంటుంది.
ఉమ్. అంశాల వారీగానే ఉంటుంది. ఉమ్,
అంటే అన్నీ నేర్చుకోవడం లేదు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్చుకోవడం ఉంది.
ఉమ్. ఒక్కొక్కటి ఒక్కొక్కటి
అంటే ఇప్పుడు నేను బైక్ నేర్చుకుంటుందంటే బైక్ అనేది ఒక అంశం, అది ఆ అంశం లోపల అర్థం చేసుకోవడం అవంతా ఉన్నాయి మళ్ళీ, అది అంశాల వారి కాదా?
అంతే. ఉమ్. కరెక్టే కదన్న. ఏదైనా సరే ఒక్కసారే కాదు, ఒక్కొక్కటి నేర్చుకుంటూ వెళ్తాం కానీ అన్నీ ఒకసారి నేర్చుకోలేమన్న.
నువ్వేమంటావు రామ్?
అంతే.
అంటే నేర్చుకోవడం అంశాల వారీగానే ఉంది.
అవును, స్టెప్ బై స్టెప్.
ఒక స్టేట్మెంటే ఇస్తున్నాను అనుకో. ఇప్పుడు నేను వైలిన్ నేర్చుకున్న అది ఒక అంశం, అది నేర్చుకున్నంత మాత్రాన జీవితం అర్థమవుతున్న గ్యారెంటీ లేదు.
అవును.
సో అర్థం చేసుకోవడం అన్నది ఓవరాల్ మైండ్ యొక్క కంప్లీట్ అండర్స్టాండింగ్, అంటే సమగ్రతలో నుంచి నువ్వు ఇచ్చే స్టేట్మెంట్. ఎగ్జాంపుల్, నాకు వైలిన్ వచ్చు రాదు అదొక అంశం, నాకు బైక్ వచ్చు రాదు అదొకటి అంశం. ఓవరాల్గా అర్థమైంది ఏంది? నేర్చుకున్నా నేర్చుకోకపోయినా ఏమీ కాదని. సో అట్లా జీవితం అర్థమైందంటే I'm not serious about whatsoever I have learn.
మనిషిని చదువుకోవటం కరెక్ట్ అని పదమా అన్నగారు?
అది ఊరికే చెప్తారు అంతే సార్, అట్లేం లేదు. అది ఊరికే భాషలో
మనిషిని చదవటం మంచి కరెక్టా, లేకపోతే నిజంగా చదువు చదివి చదవటం అనేదా?
అయ్యే పని. చదవడం అంటే
చదువుతాం కదా, స్టడీ ఉంది కదా.
చదవడం అంటే ఏమిటి అసలు? అంటే అంటే నువ్వేం ఆ ప్రక్రియలో ఏం జరుగుతుంది
స్కూలింగ్, కాలేజ్ అలా.
చదివితే ఒక మనిషి లోక జ్ఞానం తెలుస్తుందా? ఇప్పుడు స్టడీ ఉంది కానీ గారు కాలేజీల్లోని వీటిల్లోని ఇలాగా.
అంటే ఒక కరెక్టే, అక్కడ మనిషి లేడు కదా, ఒక పుస్తకం ఉంది, మనిషిని అంటే చదువుతావు, మనిషిని అర్థం చేసుకోవడం ఉంది.
అదే. మనిషి జీవితం అంటే అర్థం చేసుకోవటం ఉండదు, చదవటం ఉండదు.
ఇప్పుడు ఉదాహరణకు మనిషి నాకు తెలుసు, నేను మనిషిని అర్థం చేసుకున్నాను,
తనేమిటి అని మనం తెలుసుకోవటం అనే దాని గురించి.
అది దానికి చదవడం ఎందుకు?
ఉమ్,
అంటే ప్యాటర్న్ని చూస్తే ఎంతో కొంత అర్థం కావచ్చు ఎవరికైనా.
ఉమ్.
అంటే ఈ డిస్కషన్ వెరీ అబ్స్ట్రాక్ట్,
అదే అంటున్నా.
అంటే ఇప్పుడు కొన్ని మాటల్లో కొంతమంది బ్రెయిన్ స్ట్రక్చర్ అర్థం అవుతుంది కదా, అంటే
అంశాల వారీగానే.
నేను చాలా మందిని చూస్తూ ఉంటాను అన్నగారు, ఎవ్రీడే చాలా మందితో కూర్చుని మాట్లాడుతూ ఉంటా.
అంశాల వారీగా.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా ఉంటూ ఉంటారు. ఏమిటిది అని నేను ఆలోచిస్తూ ఉంటాను. ఆహా, ఎందుకు ఇలాగ సైకాలజీ ఎందుకు ఉంటుంది అసలు, ఇలాగెలా ఆలోచిస్తారు వీళ్ళంతా అని ఆలోచిస్తూ ఉంటాను. నేను బిజినెస్లో ఉన్నాను కాబట్టి నాతో ఎక్కువ మంది ఉంటారు అన్నగారు మాట్లాడేవాళ్ళు.
అయినప్పటికీ నువ్వేం నిర్ణయానికి వచ్చావనుకో ఒక మనిషి ఇదని, అది కూడా ఫైనల్ ఏం కాదు, అట్లా నువ్వు పర్సీవ్ చేసినవేమో.
ఉమ్, ఉమ్,
అట్లయితే ఒక మనిషి అందరికి ఒకేలా అర్థం కావాలి కదా.
అవును.
ఒక మనిషి నీకు ఒకలాగా అనిపిస్తాడు, నాకు ఇంకోలాగా అనిపిస్తాడు అంటే అర్థమైంది, మనం కావాల్సింది మనం ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నాం.
ఉమ్,
ఇది మళ్ళీ సపరేట్ డిస్కషన్.
కాదు, ఇప్పుడు మనం తెలుసుకోవడం, అర్థం చేసుకోవడం, నేర్చుకోవడం అనేది సబ్జెక్ట్ పరంగా చూస్తే అది వేరే. ఇప్పుడు ఫ్లైట్ ఎగ్జాంపుల్ తీసుకున్నప్పుడు ఆ తెలుసుకోవడము, అర్థం చేసుకోవడము, ఆ డీటెయిల్స్ టెక్నికాలిటీ అర్థం చేసుకోవడం, నేర్చుకోవడం అంటే ప్రాక్టికల్గా నడిపి చూడడం అది. ఇప్పుడు మీరు అన్న జీవితాన్ని అర్థం చేసుకోవడం అనేది వేరే కదా టాపిక్.
అవును, అంటే
ఉమ్.
ఈ సబ్జెక్ట్ అర్థం చేసుకోవడం వేరు.
అక్కడ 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 నేర్చుకోవడం లేనే లేదు ఇంకా.
ఇప్పుడు ఈ ఎగ్జాంపుల్ ఏదైతే ప్రపంచానికి సంబంధించింది
మనిషి మనిషికి మధ్యలో సంబంధం తెలుసుకోవటమే ఉంటుంది కానీ నేర్చుకోవడాలు ఉండమంటారు.
అయితే భాషలో ఇప్పుడు బాలాజీ ఒక మాట అన్నాడు, ఇది నాకు తెలుసు అంటే వచ్చు అని.
ఉమ్, ఉమ్,
సో తెలుసు అనే పదం వాడితే ప్రాక్టికల్గా తెలిసిందే తెలుసు అనాలి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నాకు డ్రైవింగ్ తెలుసు అంటే అర్థం ప్రాక్టికాలిటీ కూడా ఉందంటే వచ్చు, వచ్చు అనే అర్థం తెలుసులో.
వచ్చు అని నేర్చుకున్నా అని ఇంకా గట్టిగా మాట్లాడాలి.
ఉమ్,
నేర్చుకున్నావు అంటే నువ్వు ప్రాక్టికల్గా దాన్ని ట్రైడ్ అండ్ టెస్టెడ్ అని.
ఉమ్,
అంటే జనరల్గా అంటే మనమేం భాషా పండితులం కాదు, కానీ
అదే
అవును.
మనకున్న అవగాహనలో నుంచి మనం ఊరికే మాట్లాడుతున్నాం అంతే,
అదే ఇప్పుడు అదే లైఫ్కి ఇంప్లై చేస్తే జీవితాన్ని అర్థం చేసుకున్న is different from నేర్చుకునేది ఉంటుంది కదా. మళ్ళీ ఇప్పుడు ఫ్లైట్ ఎగ్జాంపుల్కి దీని ఎగ్జాంపుల్ సరిపోదు కదా అంటున్నాను.
సరిపోదు. అంటే ఇది చెప్తే కదా, ఇది అబ్స్ట్రాక్ట్ ఉంది, డిస్కషన్ very abstract ఉంది.
ఫ్లైట్ ఫ్లైట్ని అర్థం చేసుకున్న is different.
ఒకసారి నేనేం చెప్పానంటే అసలు జీవితం అంటే తెలియడమే ఉంటుంది, తెలియకపోవడం ఏముండదని నేను ఒక ఫ్రెండ్తో అన్నా. ఒక కారులో చిరంజీవి ఇంటి దగ్గర ఒక దగ్గర పార్క్ చేసుకొని ఉన్నప్పుడు ఇది రాంగ్ అని నేను ప్రూవ్ చేస్తాను, నేను ప్రూవ్ చేయన్న.
ఉమ్,
సో యూట్యూబ్ ఓపెన్ చేసి చైనా వాళ్ళది ఒక డిబేట్ పెట్టాడు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో చెప్పు అన్నాడు. నాకు తెలియదన్న. ఇప్పుడే అన్నావు కదా జీవితం అంటే తెలుసు తెలుసు అన్న స్థితిలోనే ఉంటావు అంటే, అది తెలియదని నాకు తెలుసు అన్న. అక్కడితో ఎండ్ అయిపోయింది.
ఉమ్. తెలీదు అన్న విషయం కూడా మీకు తెలుసు అంట.
తెలుసు అట్లా.
ఉమ్,
అందుకని మనం అన్నీ తెలుసుకోవాలంటే ఇప్పుడు ఇది ఎవరి స్టేట్మెంట్ వాళ్ళు ఇచ్చుకోవాలి, పూర్తి వ్యక్తిగతం ఇది.
ఉమ్,
నేనైతే అన్నీ తెలుసుకోవాలనుకోవట్లే.
ఉమ్,
చాలా విషయాలు నా చుట్టుపక్కల ఉన్నాయి, still I'm not interested to learn.
ఉమ్, ఉమ్.
కానీ ఏది నా జీవితానికి అవసరమో, ఏది ప్రస్తుతం జీవిస్తున్న జీవితానికి అవసరమో, ఒకవేళ నేను తెలుసుకోవాలనుకుంటే 100% ఆచరణాత్మకంగా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నా. తద్వారా ఒకవేళ వేరే వాళ్ళకి చెప్పినా కూడా అది ఎంతో కొంత వాళ్ళకి ఉపయోగపడుతుంది. అంతేగాని సగం సగం మనం అన్ని విషయాలు పర్సీవ్ చేస్తే ఎవరికి ఏది సమగ్రంగా చెప్పలేము. అందుకని 100 విషయాలు అసమగ్రంగా తెలుసుకునే బదులు లేదా అర్థం చేసుకునే బదులు, అసలు ఇంకొకటి నీకు అర్థం కాంది నువ్వు ఎలాగో చెప్పలేవు అదొకటి, నీకు రాంది నువ్వు ఎట్లాగో నేర్పించలేవు అదొకటి. మనం ఏదో తెలుసుకోవాలన్న ఒక ఉబలాటంతో మనం రకరకాల విషయాల్ని సమాచారంగా తెలుసుకుంటున్నామో ఒక టైం వస్తుంది అది కూడా నీకు అంత ఉపయోగపడదని.
ఒకసారి నేను నాకు తెలిసింది కూడా ఇంకొకరికి చెప్పలేని పరిస్థితిలో ఉంటాను అన్నగారు నేను.
అది నీ ఛాయిస్, అది పేపర్ మీద రాసి.
ఉమ్. నాకు తెలిసిన విషయాన్ని కూడా ఇంకొకరికి చెప్పను నేను.
ఇంకొక దీనికి ఇప్పుడు జార్జ్ గుడ్జిఫ్ ఒక చిన్న ప్రశ్న ఎవరికి వాళ్ళు వేసుకోవాల్సింది ఇది, నీ అంతకు నీవు తెలుసుకున్న విషయం ఏదైనా ఉందా అని అడుగుతాడు అనమాట.
చెప్తే కూడా చిరాకు తెప్పించే వాళ్ళు చాలామంది ఉన్నారు మళ్ళీ.
అంటే సమాచారం అంతా మనకు తెలిసింది పుస్తకాల ద్వారా, వేరే వాళ్ళ ద్వారా, టీవీల ద్వారా. Is there anything ఎవరి సహాయం లేకుండా నీ అంతకు నీవు ఫిగర్ అవుట్ చేసిందా?
తెలుసుకున్నది.
ఉం?
నేను
శివాని ఎప్పుడు ఇప్పుడు నేను శివ బిజీగా ఉండాలి, శివ ఎంటీగా కూడా ఉండాలి అని, ఈడు ఎంటీగా ఉండాలి, ఈడు బిజీగా ఉండాలని ఈయన్ని పెడితే బాగుంటుందని తెలుసుకున్నాను.
అది కాదు, అది నీ గురించి నీకున్న ఒపీనియన్. అది
ఒపీనియన్, అది తెలుసుకోవడం కదా.
నేను ఒకటి అనుకున్నాను చిన్నప్పుడు, నా అంటే నేను తెలుసుకున్నా అంటే
మరి ఇది కూడా తెలుసుకున్నట్టే కదా అన్నగారు.
అదే అంటున్నా, ఈ డిస్కషన్ is very abstract అని ఫస్ట్ నుంచి
ఎవరు చెప్పకుండా
అవును.
ఇప్పటికి 3 సార్లు చెప్పినంటే ఇది వినేటోళ్ళకి ఏం అర్థం కాదు మనం ఏం మాట్లాడుతున్నాం.
ఏం మాట్లాడుకుంటారు ఇలా.
అంటే ఇది వెరీ అబ్స్ట్రాక్ట్. ఇది అంటే తెలుసుకోవడంలోనూ అర్థం చేసుకోవడం ఉంది, నేర్చుకోవడంలోనూ అర్థం చేసుకోవడం ఉంది. నేర్చుకోవడం కొన్నిసార్లు తెలిసినట్టు తెలుస్తుంది, తెలుసు అంటే ప్రాక్టికాలిటీ కాదని కొన్ని చోట్ల తెలుస్తుంది, కొన్ని చోట్ల తెలుసు అంటే ప్రాక్టికాలిటీ అని తెలుస్తుంది, కొన్నిసార్లు అర్థం చేసుకోవడం అంటే సమగ్రంగానే తెలుస్తుంది. రకరకాల విషయాలు ఒక
ఆర్జీవి ట్వీట్ లాగా ఉంది.
అది పదాలని సందర్భాన్ని బట్టి వాడకుండా తప్పు తప్పుగా వాడడం వల్ల ఆ అర్థాలు మారిపోతాయి.
అర్థాలు అట్లా. ఇప్పుడు నాకు కూడా తెలుసు అంటే వాడి అర్థం నాకు ఆచరణాత్మకంగా తెలుసు అంటున్నాడు, వాడేమో ఓన్లీ నాకు సమాచారంగా తెలుసు అంటున్నాడు. నాకు అర్థమైందంటే నాకు అర్థమైంది నాకు అర్థమైంది అంటున్నాడు ఒకడు, ఒకడేమో నాకు సమగ్రంగా అర్థమైంది అంటున్నాడు.
అదే ఇది ఎట్లా అంటే మన తెలంగాణలో పువ్వు తెంపు అంటారు, ఆంధ్రాలో పువ్వు కొయ్యి అంటారు. కూసుడు ఎందుకురా తెంపుతే అయిపోతుంది కదా మనం అనుకుంటాం.
అదే అదే కోయడం అంటే మన దృష్టి అంటే హోల్ స్ట్రక్చర్ మారిపోతుంది.
రెండు ఒకటే యాక్షన్. కొయ్యడం అంటే కత్తి పట్టి కొయ్యడం మనం అనుకుంటాం.
అంతే అంతే ఆబ్వియస్గా. ఇప్పుడు పీక తెంపం కదా, పీక కోస్తాం మనం. అంటే మనం అంటే కోయలేదు ఎప్పుడు, ఒకవేళ కోస్తే.
అంటే ఈ పదాలు ఎట్లయితే టర్మినాలజీ వల్ల మనం కన్ఫ్యూజ్ అవుతున్నామో సేమ్ అట్లనే ఉంది ఇది కూడా.
అవును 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 అవును. అందుకని
ఇంకొకటి తెలుసుకోవాలని వద్దా అని అంటే ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు నాకు అన్నీ తెలుసుకోవాలని ఉంది, ఏం తెలుసుకోవాలో అర్థమవుతలేదు, తెలుసుకోవాలని వద్దా అనే మీ ప్రశ్నకి నాకు ఇప్పుడే మనం ఇందాక మాట్లాడుకున్న సమాధానం ఏమొచ్చిందంటే ఏది ఇంపార్టెంట్ జీవితంలో అంటే ఏది ఇంపార్టెంట్ కాదని తెలుసుకోవడం ఇంపార్టెంట్.
ఉమ్, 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 ఉమ్,
సో ఇదే ఆన్సర్.
అదే అది నోట్స్ ఆఫ్ మోషన్లో వాడు కోట్ చేసింది.
అదే
What is important no the life.
What is important in life అంటే to know nothing is important
um.
అదే సో తెలుసుకోవాల్సిన అవసరం లేదు అనేది ఫస్ట్ తెలుసుకోవాలి.
is important అన్నాడు. అంటే ఏది ఇంపార్టెంట్ కాదని తెలుసుకోవడం ఇంపార్టెంట్. ఇక్కడ ఎవ్వరు ముఖ్యమైన అతిథులు లేరు అన్న విషయం తెలుసుకోవడం చాలా ముఖ్యం. అట్లా అంతే. ఇప్పుడు నిజంగా ఇది వెరీ అబ్స్ట్రాక్ట్.
టీ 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 తాగాల్సిన అవసరం లేదు అనేది నాకు నేను చిన్నప్పుడు తెలుసుకున్నాను. నీకు నువ్వు తెలుసుకున్నది ఎవరు చెప్పకుండా అనేది నాకు ఎందుకు అని ఒకరోజు
Very good, very good.
అంటే ఫస్ట్ మనకు చిన్నప్పుడు టీ అలవాటు ఉండదు బేసికల్గా. స్కూలింగ్ అప్పుడు ఎప్పుడు అలవాటు అవుతుంది, ఎట్లయితే తెలియదు, పెద్దోళ్ళు ఇస్తారో తెలియదు.
ఇప్పుడు నువ్వు తెలుసుకున్నావు అంటే ఆచరిస్తున్నావు అని.
నేను 8th క్లాస్లో ఒకరోజు స్కూల్ నుంచి రాగానే ఇచ్చి తాగాను, నాలుకే కాలింది, మస్తు కోపం వచ్చింది నాకు. అసలు ఇది ఎందుకు తాగుతారు మనుషులు అనేది అప్పుడు నాకు స్టార్ట్ అయింది. ఎవరిని అడిగినా ఆన్సర్ కరెక్ట్ చెప్తలేరు. తలకాయ నొప్పి తగ్గుతుంది అంటారు, మంచిగా ఉంటుంది అంటారు, ఏదో చెప్తారు. కానీ నాకు ఇది అసలు ఇది లేకపోతే ఏమవుతుంది జీవితంలో, టీ అనేది లేదు తాగాలి, చచ్చిపోతారా, ఏమైనా అవుతుందా, ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా అని నేను చాలా అప్పుడే అనుకొని ఇప్పటి వరకు తాగలేదు టీ 8th class నుంచి.
అవును అవును. ఇప్పుడు ఏదన్నా అర్థమైందంటే పూర్తి మానసికమైన తెలుస్తున్నది.
అదే
ఇప్పుడు నాకు అర్థమైంది కానీ నేను ఆచరిస్తలేను చూడు కొన్ని విషయాలు. అంటే ఎవడన్నా చెప్పొచ్చు అట్లా, నాకు తెలుసు అర్థమైంది 100% బట్ అనేబుల్ టు do.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఆచరణకు స్కోప్ ఏమి, అర్థం చేయడం అనేది పూర్తి సైకలాజికల్.
హ్మ్.
ఇప్పుడు నాకు ఒక థీరం అర్థమైందంటే సైకలాజికల్ అది. ఇప్పుడు నువ్వు చెప్పింది అర్థమయ్యింది, అది ఆచరణకు కూడా వస్తే తెలుసుకోవడం.
హ్మ్.
సమాజంలో చాలామంది
అర్థమైంది అది సాధన వల్ల ఆచరణలోకి వస్తే నేర్చుకోవడం. అబ్బా ఒక ఆన్సర్ దొరికింది చూడు ఇప్పుడే.
హ్మ్.
తెలుసన్న
ఇప్పుడు నేను మొట్టమొదటిసారి ఆలోచించింది ఇది. జర ఆర్డర్ నువ్వు చెప్పవా సార్ నేను చెప్పింది? అర్థం కావడం అంటే ఓన్లీ సైకలాజికల్గా మాత్రమే అర్థమైంది. ఇప్పుడు నాకు బైక్ ఎట్లా ఫిట్ చేయాలనో నాకు అర్థమైంది, కానీ నేను ఎప్పుడు చేయలే.
చేయలేదు.
నాకు అర్థమైంది అంతే,
అర్థమైంది. ఎట్లా ఫీడ్ చేయాలో అర్థమైంది.
అర్థమైంది కానీ నేను చేయలేదు ఎప్పుడు.
చేయలేదు.
సో అర్థం చేసుకుంటే పూర్తి సైకలాజికల్గా ఒక క్లారిటీ వచ్చిందని అర్థం.
యాక్టింగ్ ఎట్లా చేయాలో తెలిసింది.
తెలుసు అంటే అర్థమైంది వెంటనే ఆచరణకు వచ్చేసింది. ఇప్పుడు నాకు జీవితం తెలిసిపోయిందంటే అర్థమైంది, ఆచరణ కూడా వచ్చేసింది. నేర్చుకోవడం అంటే అర్థమైన విషయం రోజింత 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 సాధన చేస్తే అట్లా నేర్చుకోబడుతుంది.
హ్మ్. హ్మ్. లాస్ట్‌కి తెలుసని అంటారు మళ్ళీ దాన్ని కూడా.
నాకు వచ్చు అంటే నాకు వైలెన్ తెలుసు, హఠాత్తుగా అర్థం, హఠాత్ స్ఫురణలు తెలుసు. ఇప్పుడు నీలాగా నేను తెలుసుకున్నవాడు చెప్పనా, నాకు చాలా ఎర్లీ ఏజ్లో తెలుసుకున్న విషయం అంటే ఎవరిని అడగకుండా, పుస్తకాలు చూడకుండా, ఎవరి గురించి ఏ సమాచారం తెలుసుకోవద్దని నేను తెలుసుకున్నాను.
ఆ!
నేను ఈనాటి వరకు నేను ఎవరిని అడగలేదు, నీ కులం ఏంది, నీ మతం ఏంది, నువ్వు ఎక్కడ ఉంటావు, నీ ఆర్థిక పరిస్థితి ఏంది, నువ్వేం చేస్తావు, నీ జీవిత లక్ష్యాలు. నేను ఇప్పటివరకు ఎవరిని ఏ ప్రశ్న అడగలేదు. ఇన్ పర్టికులర్ 2009 నుంచి I never asked. బాగానే ఉంది లైఫ్.
ఏమీ అడగకపోతే.
తెలుసుకునే ఉద్దేశమే ఉండదు నాకు. అంటే ఆ థాటే రాదు. ఒక వ్యక్తి ఉన్నాడు అనుకో, ఇప్పుడు ఆమె పేరు కూడా మర్చిపోయింది నేను, ఆమె అసలు అడగను ఎవరిని, ఏదో ఒక దాన్ని హలో అని చెప్పి మాట్లాడేస్తుంది. అంటే ఎవరో వాళ్ళ సమాచారం తెలుసుకుంటుంది, నా ఫ్రెండ్షిప్ ఏముండదు. ఏం తెలియకపోయినా my friendship is there.
నేను అన్నీ తెలుసుకోవాలనుకున్న వాళ్ళు సమాజంలో ఎంతమంది ఉంటారని అభిప్రాయం?
నాకు తెలియదు, తెలుసుకునే ఆసక్తి కూడా లేదు నాకు.
సమాజంలో చాలామంది అన్నీ
సమాజంలో ఎవ్వలేరు, నువ్వు ఒక్కడే ఉన్నావు.
అంతేనా? అవును.
అంత సమాజం అంతా నువ్వు వేసుకొని తిరుగుతున్నావు.
నేను వేసుకుని తిరుగుతున్నా.
ఇప్పుడు నీ మనసులో 1,00,000 మందిని మోస్తే చాలా పెద్ద ఆర్గనైజేషన్ నువ్వు. ఇప్పుడు నా మనసులో ఎవరు లేరు కాబట్టి ఇక్కడ మనిషి లేడు, సంస్థ లేదు, ఏమి లేదు. వ్యక్తి వ్యక్తికి మారిపోతుంది అంతే.
ఇప్పుడు ఇందాక నేను చెప్పింది తెలుసుకున్నట్ట, నేర్చుకున్నట్ట? ఇప్పుడు టీ
తెలుసుకున్నట్టు అది, అందులో నేర్చుకునేది ఏం లేదు. అదే అదే నీవు చెప్తుంటే నాకు స్పష్టత వచ్చింది.
నేర్చుకునే ప్రాక్టీస్ ఏం చేయలేదు. ఆ! ఆ! ఆ!
అందుకని వింటున్న వాళ్ళు 12 నిమిషాల వరకు ఏ స్పష్టత లేదు ఎవరికి.
<chuckles> నాకే ఇప్పుడొచ్చింది.
ఇప్పుడు 100% ఒక స్టేట్మెంట్ ఇస్తే మళ్ళీ ఎవరికి వాళ్ళు క్రాస్ చెక్ చేసుకొని చెప్పండి.
ఆ! హ్మ్.
ఇప్పుడు నేను మళ్ళీ ఒకసారి నా లైఫ్ని క్రాస్ చెక్ చేసి చెప్తున్నా. అర్థం చేసుకోవడం అంటే ఓన్లీ మానసికం మాత్రమే. తెలుసుకోవడం అంటే అర్థమైంది వెంటనే ఆచరిస్తే.
నేర్చుకోవడం అంటే కొంత తెలుసుకుంటూ, కొంత అర్థం చేసుకుంటూ, కొంత ఆచరిస్తూ, మళ్ళీ కొంత తెలుసుకుంటూ, మళ్ళీ కొంత అర్థం చేసుకుంటూ, కొంత ఆచరిస్తూ, అట్లా ఓవరాల్గా నేర్చుకోబడుతుంది.
అంత అయినాక లాస్ట్కి నాకు తెలుసు అని చెప్తాను.
నేర్చుకోబడ్డం అనేది ఎట్లా అంటే గుంత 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 తీసి బాయి చేయడం లాంటిది.
నేర్చుకున్న తర్వాత. ఆ, అవును.
తెలుసుకోవడం అంటే వర్షం పడ్డం లాంటిది.
అవును.
అర్థం చేసుకోవడం అంటే వాతావరణం ఎట్లయితే వర్షం వస్తుందని అర్థం చేసుకోవడం లాంటిది. ఇంకా పడలేదు, you don't actually. Sudden is knowing. అందుకే నోయింగ్ అండ్ అన్నోయింగ్, అన్నోయబుల్ అని చెప్పారు. ఈ నోన్ అనే దానికి మనం తెలుసు అనే పదం వాడాలి. ఇప్పుడు వచ్చు అన్నది వాడిది బేసికల్గా లెర్నింగ్ కిందకే వస్తుంది, నేర్చుకోవడం కిందకే వస్తుంది.
లర్నింగ్.
సో వాడు వచ్చు అన్నాడంటే పద్ధతి ప్రకారం నేర్చుకుంటేనే వచ్చు అనాలి. హఠాత్తుగా వచ్చిందా అది తెలుసుకుందామా అని అనాలి.
ఇది
జస్ట్ ఓన్లీ నాకు తెలుసుకోలేదు బట్ నాకు తెలుసు ఓవరాల్గా సైకలాజికల్ అంటే అర్థం చేసుకున్నా అనాలి.
ఇక నుంచి నేను మొత్తం తెలుసుకుంటానండి. నేను
తెలుసుకో, నీ జీవితం నీ ఇష్టం, you are free.
అట్లా ఎట్లా?
తెలుసుకుంటానండి కంపల్సరీ.
పిట్ట కథలు చెప్తావు, నేను కూడా తెలుసుకుని ఇప్పుడే.